Hi friends, welcome to Ammu and Amma channel అండి. మనము చూడండి ఫ్రెండ్స్, పచ్చిమిర్చి వంకాయ గ్రేవీ చేస్తున్నామండి. గ్రేవీ కాదండి, ఫ్రై మాదిరిగా చేద్దాము, ఎక్కువ పులుసు అయితే కాదండి. చూసేయండి, నేను ఇక్కడ అన్నీ కొట్టి పెట్టేసుకున్నా. ఇవి ఏమేమి నేను మసాలా తయారు చేసినానో మీకు చూపిస్తా. ఓన్లీ కరివేపాకు ఒకటే పైన వేసినానండి. నేను వంకాయలు అయితే నేను కళ్ళుప్పు వేసుకొని ఒక ఐదు వంకాయలు నీటిలో నానబెట్టుకున్నా, నల్లగా కాకుండా. హాఫ్ కేజీ చికెన్ అయితే నీట్గా కడిగేసి పెట్టేసుకున్నానండి. నేను చికెన్ మసాలా అయితే కాదండి, ఇది గరం మసాలా, పసుపు, కళ్ళుప్పు, రెండు టమాటాలు, ఒక కప్పు అర్ధ కప్పు పెరుగు, రెండు ఆనియన్స్ తీసుకున్నానండి. ఈ మసాలా వచ్చేసి వట్టి కొబ్బరి, ధనియాలు, నువ్వులు, అల్లము, ప్రెస్ అల్లము, ప్రెస్ ఎల్లుల్లి తీసుకోవాలండి, తెల్లగడ్డ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వచ్చి పైన వేసినాను అంతే అండి. ఇంకా చూడండి, ఈ మసాలా మీకు అర్థం కాకుంటే నేను మళ్ళీ ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నాను మీకు. ఇదే మసాలా అండి నేను కొట్టి పెట్టుకున్నా. చూసారు కదా, ఒక అర్ధ కప్పు ఒట్టి కొబ్బరి, ఫ్రెష్ ధనియాలు, ఫ్రెష్ నువ్వులండి. ఇంకా కొన్ని వేసుకోవాలా, మీకు చూపించేదానికి నేను మిగిల్చిన అర్ధ కప్పు నువ్వులు వేసుకోవాలి. కొంచెం అల్లం అండి, ఇంత అయితే వేసుకోవద్దండి, కొంచెం అల్లం వేసుకోండి. ఒక ఐదు ఆరు ఎల్లుల్లి రెబ్బలు, పచ్చిమిరపకాయలండి. ఇవి నేను ఆల్రెడీ మీకు చూపించేదానికే పెట్టిన. వంకాయలు ఈడ పెట్టేసినాను. ఇంక ఇవన్నీ మీకు క్లియర్గా చూపించినాను కదా. ఇవి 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 ఈ మూడు ఐటమ్స్ నేను మిక్సీకి అయితే కొట్టేసినానండి. ఇవి అయితే ఇప్పుడు మనకి ఇంకా అవసరం లేదు, పక్కన పెట్టేద్దాము. ఇవన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాం కదండి. ఇంకా రండి మనము కర్రీ అయితే రెడీ చేసేద్దాము. నేను ఆయిల్ అయితే పెట్టేసుకున్నా కదా, మన స్టవ్ వెలిగించేసుకున్నాము. చాలా బాగుంటుందండి పచ్చిమిరపకాయల పేస్ట్తో, చిల్లీ పేస్ట్తో. నేను కారం అయితే యూజ్ చేయడం లేదండి అస్సలు. చికెన్ మసాలా కూడా వేయడంలే. గరం మసాలా, పసుపు, ఉప్పు అండి. ఇంత క్లియర్గా మీకు చూపిస్తున్నాను కదండి ఫ్రెండ్స్. ఒక లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్కి. లైక్ చేస్తున్నారండి, కామెంట్స్ అయితే పెట్టడంలే, కామెంట్స్ కూడా పెట్టండి మీకు నచ్చితే కనుక. రండి కర్రీ రెడీ చేసేద్దాం. చూడండి, ఆనియన్ చేసేసుకుందాము. ఇలా ఇది కొంచెము ఫ్రై అవనిద్దామండి. ఆనియన్స్ ఇది కొంచెం బ్రౌన్ కలర్ అయితే రావాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా డ్రై అయితే సరిపోతుంది. దీంట్లో గరం మసాలా, కళ్ళుప్పు, పసుపు వేసుకోవాలండి. అన్నీ ఒకేలా చేయకూడదు, మనం ఎలా అయితే కర్రీ చేస్తున్నామో ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీలు అలానే చేయాలండి. చూసారు కదా, ఇప్పుడు మనము ఇది కొంచెం మసాలా దాంట్లో వేగింది కదా, చికెన్ వేద్దామండి. ఇప్పుడు చికెన్ చికెను సాల్ట్, పసుపు, గరం మసాలా పడితే బాగుంటుంది. టమాటాలు అన్నీ ఇప్పుడు ఏమి వేయొద్దు, ఇప్పుడే వేసినామంటే ఇది మసాలా ఫ్లేవర్ దీనికి పట్టదు. ఇలా కొంచెం ఇది పసుపులో గరం మసాలా కళ్ళుప్పులు వేగిందంటే బాగుంటుందండి.
ఇలా కొంచెము వేగనిచ్చేద్దాము. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా చికెన్ కొంచెము మసాలాలు వేగింది కదా. ఇప్పుడు మనము ఈ మసాలా వేసేసుకుందాం. పచ్చిమిరపకాయలు ఇదే మనకి స్పైసీ అండి. ఇలా వేసేసుకొని మసాలా అంతా దీంట్లో కొంచెం పెరుగు కూడా వేసేసుకుందాము. అన్నీ అన్నీ వంకాయలు ఒక రెండు మూడు వేసుకోండి, బాగుంటుంది. మీకు వద్దనుకుంటే ఏం లేదు. ఒక రెండు టమాటాలు అన్నీ వేసేసుకుని ఉడికించుకున్నారంటే చాలా బాగుంటుందండి. ఇది కొంచెము ఉడికిన తర్వాత మనము కావాలంటే ఒక చిన్న హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసేద్దాం. ఇలా మసాలా అంతా కలిపేసి ఇప్పుడైతే వాటర్ వేయకూడదు, కారం అయితే వేసుకోకండి. ఇలా పేస్ట్ చేసుకుని ఇలా వేసుకున్నారంటే పచ్చిమిరపకాయలు ఈ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. కరివేపాకు మసాలా అన్నీ వేసినాం కదా, ఒక్క పది నిమిషాలు ఇది మూత అయితే పెట్టేద్దాం మనం. చూద్దాం, చూడండి కర్రీ ఉడుకుతుంది కదా. కొంచెం మనం ఆల్రెడీ మసాలా వేసిన గిన్నె ఉంది కదా, కొంచెం వాటర్ అయితే వేద్దాం. వంకాయలు ఉడకాలి కదండి, ఇంకైతే అవసరం లేదు వాటర్. ఇప్పుడు మూత పెట్టేస్తే ఒక పది నిమిషాల్లో ఉడికిపోతుంది. చూసేద్దాం ఫ్రెండ్స్. ఇంకా లాస్ట్ వావ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఆయిల్ చూసారా పైకి వచ్చేసింది. ఇంకా ఫైనల్గా మనం లాస్ట్ కొత్తిమీరతో గార్లిక్ చేసేసుకొని కట్టేద్దామండి. కట్టేసి ఒక నిమిషం తర్వాత బౌల్లో సర్వ్ చేసేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, చికెన్ వంకాయ గ్రీన్ చిల్లీ గ్రేవీ అయితే రెడీ అయిపోయిందండి. మీకు కనుక నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను ఇలా పులిహోర చేసినానండి, చిత్రాన్నము పులిహోర చేసుకుని ఇలా chicken curry green chicken curry వేసుకొని తిన్నారంటే చాలా బాగుంటుంది. మీకు కనుక నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ అండి.